Hello అండి, నమస్తే. Welcome back to my channel Sriveerohima's kitchen. ఈరోజు ugadi సందర్భంగా మీ అందరితో నేను ఈ semiya పాయసాన్ని షేర్ చేసుకుంటున్నానండి. అందరికీ ugadi శ్రీ క్రోధి నామ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ugadi రోజున నేను చేసుకున్న పూజ, అలానే ఇంట్లో నేను ఏమేమి ప్రసాదాలు చేశాను అనేది కూడా ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను. చూసేద్దామా మరి? ugadi పచ్చడి కోసం ముందు రోజే ఇలా వేప పువ్వుని సిద్ధం చేసి పెట్టుకోవడం వల్ల మనకి టైం సేవ్ అవుతుందండి. ఎందుకు అంటే మనకి ఆ రోజే పూజ చేసుకుంటాము, అలానే ప్రసాదాలు చేస్తాము. అలాంటప్పుడు మళ్ళీ ఇవన్నీ మనం ఒక్కొక్క పువ్వు తీసి పెట్టుకోవాలంటే చాలా టైం పడుతుంది. కాబట్టి ఇలా ముందు రోజే ఒక బాక్స్లోకి తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మీకు టైం అనేది సేవ్ అవుతుంది. నేనైతే ఇలానే చేస్తాను. ఇది ముందు రోజు షూట్ చేసిన వీడియో. నెక్స్ట్ రోజు ugadi రోజు, ఈరోజు మార్నింగ్ నేను మా ఇంట్లో చద్ది నైవేద్యం పెట్టానండి. ప్రతి సంవత్సరం కూడా ఉగాదికి ముందు కానీ తర్వాత కానీ వచ్చే మంగళవారం లేదా లక్షవారం, ఆదివారం ఇలా చద్ది నైవేద్యం అనేది పెట్టుకుంటాను. కానీ ఈసారి ugadi రోజే మంగళవారం పడడంతో ఇంకా ఈరోజే ఇలా చద్ది నైవేద్యాన్ని పెడుతున్నాను. అంటే కిచెన్ ఆగ్నేయ మూల ఉంటుంది కదండి, ఆగ్నేయంలో ఇలా కొంచెం గోడకి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టాక దీపం పెట్టి అమ్మవారిని తలుచుకొని ఇలా చద్ది నైవేద్యాన్ని పెడతాం. చద్ది నైవేద్యం అంటే ముందు రోజు రాత్రి అన్నం వండింది ఒకరోజు నిద్ర చేశాక ఆ అన్నంలో పెరుగు అలానే ఉల్లిపాయ ముక్కలు కలిపి మార్నింగ్ ఇలా దీపం పెట్టుకున్నాక ఈ మూల ఇలా పెడతామన్నమాట. ఇది నాకు మా అత్తయ్య చెప్పారండి ఇలా చేయమని. అంటే చాలామంది ఉగాదికి ముందు వచ్చిన అమావాస్యకి నైవేద్యాలు ఉపారాలు అన్నీ పెట్టుకుంటారు కదా. సో అమ్మవారు చల్లదనానికి చద్ది నైవేద్యాన్ని కూడా పెడతారండి. తర్వాత మా ఇంట్లో అయితే అత్తయ్య వాళ్ళు ఉపారం అది పెడతారు, మేము ఇలా చద్ది నైవేద్యం పెట్టుకుంటామండి. నెక్స్ట్ వచ్చేసి semiya పాయసం కోసం ఒక మూడు స్పూన్ల సగ్గుబియ్యం, సాగు అంటారు కదా, వాటిని నానపెట్టుకోవాలండి. ఒక గంట పాటు నానపెడితే మనకి త్వరగా ఇవి బాయిల్ అయిపోతాయి. పాలల్లో వేసి బాయిల్ చేసినప్పుడు త్వరగా బాయిల్ అయిపోతాయి, ఎక్కువ టైం తీసుకోవు. ఇప్పుడు పాయసం కోసం గిన్నె పెట్టుకొని అందులో ఒక హాఫ్ లీటర్ వరకు పాలని యాడ్ చేయండి. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే చాలా టేస్టీగా, క్రీమీగా, రిచ్గా ఉంటుంది పాయసం అనేది. నేను ఇక్కడ ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలనే తీసుకుంటున్నానండి. దానికి ఇందులో మీగడ అనేది మీకు తెలుస్తుంది. ఇప్పుడు వన్ అవర్ పాటు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇలా స్టవ్ పైన పెట్టుకున్న పాలల్లో యాడ్ చేయండి. వేసాక ఒకసారి మిక్స్ చేయండి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేయడం వల్ల ఒకటికొకటి అంటుకోకుండా పర్ఫెక్ట్గా బాయిల్ అవుతాయి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్కే మనకి ఇవి చక్కగా ఇలా ఉడికిపోతాయండి, ట్రాన్స్పరెంట్గా కనిపిస్తాయి. ఫస్ట్ మనకి వైట్గా ఉంటాయి, తర్వాత ట్రాన్స్పరెంట్గా అయితే మనకి అవి బాయిల్ అయినట్టే. ఇప్పుడు స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకొని ఇందులో వన్ స్పూన్ గీ యాడ్ చేసుకొని, గీ మెల్ట్ అయ్యాక జీడిపప్పు అలానే కిస్మిస్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇలా మనకి కిస్మిస్ అనేది కొంచెం ఇలా బల్జ్ అయ్యాయి కదండి, ఉబ్బినట్టు వచ్చినప్పటికీ ఇవి మనకి ఫ్రై అయిపోయినట్టే. ఇవన్నీ కూడా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టి ఉంచుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో సేమియాలు కూడా యాడ్ చేసి రోస్ట్ చేసుకోవాలి. బయట రోస్టెడ్ semiya కూడా ఉంటుందండి, అదైనా కూడా ఒకసారి గీలో రోస్ట్ చేసుకుంటేనే ఫ్లేవర్గా బాగుంటుంది. సో సేమియాలు కూడా ఒక కప్ వరకు తీసుకున్న సేమియాలని ఈ నేతిలో ఫ్రై చేసుకుందాం. ఇవి లైటిష్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అలానే semiya అనేది ఎక్కువ పీల్చేయకుండా మిల్క్ని ఎక్కువ మనకి థిక్ అయిపోకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో semiya బాగుంటుంది. చూసారు కదా, ఇలా రోస్ట్ చేసుకోండి. ఇలా రోస్ట్ చేసుకొని పక్కకు పెట్టి ఉంచుకోండి. ఇప్పుడు మనం బాయిల్ అవుతున్న పాలల్లో ఈ రోస్ట్ చేసుకున్న సేమియాని వేసుకొని మిక్స్ చేసుకోండి. అలానే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, క్యాష్యూస్, కిస్మిస్, అవి కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం semiya అనేది మొత్తంగా కరెక్ట్గా బాయిల్ అయ్యాక మాత్రమే షుగర్ యాడ్ చేయాలండి. చాలామంది ముందుగానే షుగర్ వేసేయడం వల్ల semiya అనేది ఉడకదు. సో కంపల్సరీ semiya అనేది బాయిల్ అయ్యాక మాత్రమే షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సేమియాని చూద్దాం బాయిల్ అయిందా లేదా అని. చూసారు కదా, ఇలా మనకి రెండుగా విరిగింది అంటే చక్కగా బాయిల్ అయిపోయిందని. ఇప్పుడు మనం షుగర్ని యాడ్ చేద్దాం. ఒక కప్ సేమియాకి ఒకటిన్నర కప్పు వరకు షుగర్ పడుతుందండి. ఇంకా మీరు ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఎక్కువ యాడ్ చేయొచ్చు, లేదు అంటే తక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి షుగర్ అనేది మెల్ట్ అయ్యాక ఇందులో దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ని యాడ్ చేయండి. మీ దగ్గర ఇన్స్టెంట్గా పౌడర్ ఉంటే దాన్నైనా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, బాగుంటుంది. ఇలా దంచి పెట్టుకున్న యాలకుల పొడిని వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక పించ్ వరకు సాల్ట్ని ఇందులో వేయండి. స్వీట్స్లో కొంచెం సాల్ట్ యాడ్ చేయడం వల్ల బ్యాలెన్స్డ్గా కరెక్ట్గా స్వీట్ అనేది బాగుంటుందండి.
ఈ సాల్ట్ అనేది ఒక పించ్ వరకు వేసాం కదండి, స్టవ్ ఆపాక మాత్రమే వేయండి, లేదు అంటే పాలు విరిగిపోవచ్చు. మా ఇంట్లో అయితే పెళ్లి రోజైనా పుట్టినరోజులకైనా కంపల్సరీ semiya payasam ఉండాల్సిందే అండి, ఎందుకంటే అందరికీ semiya payasam నచ్చుతుంది. సో నేను మా ఇంట్లో చేసిన ugadi పచ్చడి అండ్ పులిహోర, అలానే semiya payasam. semiya payasam రెసిపీని అయితే ఈ వీడియోలోనే మీతో షేర్ చేసుకుంటున్నానండి. పులిహోర రెసిపీ ఆల్రెడీ నేను Sriveerohima's kitchen ఛానల్లో అప్లోడ్ చేశాను, చెక్ చేయండి. చింతపండు పులిహోర. ఇంతేనండి నేను మా ఇంట్లో ఈరోజు ugadi కి చేసిన రెసిపీస్ వచ్చేసి. సో ఇవన్నీ కూడా ఫస్ట్ దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకోవాలి. పూజ అంతా అయిపోయింది అండ్ హారతి కూడా ఇచ్చేసాము. ఏదైనా ఒక పాజిటివ్ వేలో మనం వెళ్తూ ఉంటే ఎవ్రీథింగ్ పాజిటివ్గా ఉంటుంది అని నమ్ముతాను నేను. నాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎప్పుడూ కూడా దేవుడేనండి. మనందరికీ ఒక డివైనిటీ, ఒక డివైన్ పవర్ అనేది ఎప్పుడు పైన ఒకటి ఉంటుంది, అదే అందరినీ నడిపిస్తుంది అని నేను గట్టిగా నమ్ముతాను. అదే నమ్మకంతోనే ముందుకు వెళ్తూ ఉంటాను. సో ఈ కొత్త సంవత్సరం పాజిటివ్గా ముందుకు వెళ్ళాలి అంటే ఒక మంచి పాజిటివ్ వైబ్ అయితే ఉండాలి, అది ఆ దేవుడి నుంచే రావాలి. కాబట్టి ఇలా ఫస్ట్ ఈ ఇయరే కాదు, ఏ ఇయర్ అయినా సరే, ఏ పూజ, ఏ పండగ, ఏ పెళ్లి రోజైనా, అది పుట్టినరోజైనా ఫస్ట్ దేవుడికి మనం ఇంత మహత్తరమైన మానవ జన్మ ఇచ్చినందుకు ఒక thanks చెప్పుకుంటూ పూజ అనేది స్టార్ట్ చేయాలి. నేను ప్రతిరోజు పూజ చేస్తానండి. రెండు రోజులు మినహాయించి, నేను నాన్ వెజ్ తినే రోజులు మినహాయించి మిగిలిన అన్ని రోజులు కంపల్సరీ నేను పూజ అనేది చేసుకుంటాను. అండ్ ప్రతి మంగళవారం, సోమవారం, శుక్రవారం పాలు అయితే పెడతాను. సోమవారం వీరభద్ర స్వామి దగ్గర పాలు పెడతాను. అలానే ఇప్పుడు మంగళవారం కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర పాలు అనేవి పెడతానన్నమాట. అలానే లక్ష్మీదేవి దగ్గర శుక్రవారం రోజు పాలు పెడతాను. అలా నాకు ప్రతి ఈ మూడు రోజులు అలవాటు అనమాట. ఈరోజు ఫెస్టివల్ అనేమి కాదు, ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ముందు ఇలా పాలు అనేవి పెట్టుకోవడం నాకు అలవాటు. అలానే మన దగ్గర ఏముంటే అవి సమర్పించాలండి. అంటే ఇవే ఉండాలి, ఇదే అది ఇదే మనం పెట్టుకోవాలి అనేది ఏమీ లేదు. మన దగ్గర మట్టి ప్రమిదలు ఉన్నా కూడా వాటిలో నూనె వేసి దీపం పెడితే సరిపోతుంది. కానీ దీపం కింద అది మట్టి ప్రమిద అయినా సరే ఒక రెండు తమలపాకులు అయితే కింద పెట్టి ఉంచాలి, లేదా ఒక ప్లేట్లో అయినా దీపం పెట్టి ఉంచాలి. అలా ఉత్తి దీపం అనేది పెట్టకూడదు అని చెప్తూ ఉంటారు. సో పూజ అంతా అయిపోయాక ధూపం అనేది మన ప్రతి పండగలప్పుడు అయితే చక్కగా ఇలా ఇల్లంతా కూడా ధూపంతో ఉంచుకోవడం వల్ల మంచి పాజిటివ్ వైబ్స్ అనేవి ఇంట్లో ఉంటాయి అని అంటారు. నెగిటివిటీ అనేది పోయి పాజిటివ్నెస్ అనేది ఇంట్లోకి వస్తుంది అని నమ్ముతాము. సో నాకైతే ugadi ఇలా గడిచింది. అందరం కూడా ఈ ugadi నుంచి ఎంతో సంతోషంగా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్.